Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి అక్టోబర్ 2వ తేదీ 2022 జరుగుతున్నటువంటి ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతకైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి చూద్దాం మరి ఈ వారం రేట్లు అయితే ఏ విధంగా కొనసాగుతున్నాయి, ఏ సైజు పళ్ళ సైజు కానీ మరి ఎద్దులకు కానీ. మరి ఫ్రెండ్స్, మరి పోయిన వారంతో పోల్చుకుంటే మాత్రం ఈ వారం చాలా మంచి సైజులు కానీ మరి ఎక్కువ శాతం ఎద్దులు వచ్చాయని చెప్పుకోవచ్చు. మరి ఈరోజు మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. మనమేనా ఎన్ని బలతో ఉన్నానా?
మనమే. ఆర్ఆర్ అన్న.
6 బలతో ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి 6 పళ్ళతో మరి కుర్మతి మరి అలాగే ఒంగోలు మిక్సింగ్ అయినటువంటి మరి కోడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మాకు కనిపిస్తున్నాయి. అలాగే వీటి కలపగలు చూస్తున్నారు. మొదటగా ఏం చెప్తున్నారు కట్టి రేటు?
1,05,000 చెప్పినాం.
1,05,000 ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,05,000, 1,05,000 అని చెప్తున్నారు. మరి బాబోతానా గెలలో? గెలలు బాపోతాయా?
గెలాలు బాగోదు, ఎవరికైనా ఊరికాడికి వచ్చి కట్టి చూపిస్తాను.
అంతే అండి, గెలమట్టుకుని తిట్లిమంటివే.
అంతే.
ఫ్రెండ్స్ మరి చూసారా, వీరి లొకేషన్ వెళ్తే మరి వీటి సేద్యం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించి వచ్చారు. మీ పేరున?
పరశురాముడు.
పరశురాముడు. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాగలాపురం.
సంతనాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఎంత రేటు? 1,05,000 ఫిక్స్ రేట్. మరి ఒకటి పైన లోపల పడచ్చా?
90 అటు ఇటు.
90 అటు ఇటు ఇస్తే వస్తాయి ఫిక్స్ రేట్ అయితే. మీ నెంబర్ చెప్పండి.
93 92 34 23 31.
93 92 34 23 31. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం ఇప్పుడు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా అలాగే మంచి కలర్తో ఉన్నటువంటి మరి దేశీయ సీమ ఎద్దులని చెప్పుకోవచ్చు. మీకు ఇది కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి అలాగే వీటి కలబగలు చూద్దాం ఇప్పుడు మొదటిగా. ఫ్రెండ్స్ మరి చూద్దాం వీటి ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తే పెద్దయినా రేటు?
95 చెప్పాను.
95. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 95,000, 95,000 అని చెప్తున్నారు. మరి పళ్ళు అన్నీ వేసినాయి, మన మలుపులతో ఉన్నాయి?
అన్నీ అన్న బాగోతారు.
అన్నీ వేసినాయి. గిలాలు బాబోతాయా? రెండు రెండు పక్కలు వస్తాయి.
పక్కల సార్
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు సీతం పండ్లు కానీ రెండు రెండు సైడ్లు వస్తావట. మరి ఎక్కడి నుంచి వచ్చారన్న?
మంత్రికి
మంత్రికి మండలం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
కాదండి.
రైతుల వ్యాపారమా? రైతుల వ్యాపారమా?
రైతు రైతు
రైతుల. ఎంత రేటు? 95 అంటే మరి ఫిక్స్ రేటు 90 లోపల ఏమైనా వచ్చినా పైన బేరం ఉంటుంది అంటావు?
చూసి కూడా ఇస్తాం. బేరం మాట్లాడవచ్చు.
అవునా? రైట్. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వెనక భాగాలు మరి ఈ విధంగా ఉన్నాయి. మంచి కలర్ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మిస్ అవ్వకండి, నన్ను అయితే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పేదే, మొబైల్ నెంబర్?
నరసింహ చెప్పు, నీ నెంబర్ చెప్పు.
9 4 0 6 1 9 66.
4 0 6 1 9 66.
మీ పేరున? మీ పేరు?
నరసింహులు, ఈ నరసింహులు.
నరసింహులు అంటే. అవునవునా, రైట్.
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో దిట్టంగా ఉన్నటువంటి కేవలం 6 పళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు కోడలు అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి కోడల బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా కనిపిస్తుంది మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.15 చెప్తున్నా.
1.15. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,15,000, 1,15,000 అని చెప్తున్నారు. మరి రెండు 6 పళ్ళతోనే ఉన్నాయా?
రెండు ఆరు.
మురలతో ఉన్నాయి కదా, వట్టలతో ఉన్నాయి.
రెండు రెండు.
మరి చేదెప్ప కోడలే కదా?
సేదప్ప.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మన పేరు లక్ష్మణ.
లక్ష్మణ. మరి గెలలేం గ్యారంటీ అనా?
గ్యారెంటీ, ఎవరైనా కట్టుకొని డబ్బులు నేను.
అంతే అండి. ఫ్రెండ్స్ మరి చూసారా, మరి వీరు నేరుగా వీరి లొకేషన్కి వెళ్తే మాత్రము మరి వీటి చేద్దాం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు మన కన్నా తెలియచేయడం జరిగింది. అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ఒకటి రేటు 15.
1.15.
మరి ఫిక్స్ రేట్ అయితే ఒకటి పైన.
ఒకటి పైన.
మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
2 6 6 మొబైల్ నెంబరా? 93 92 59 32 06.
93 92 59 32 06. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఫిక్స్ రేట్ గురించి చెప్పాడు. మరి చూస్తున్నారు ఎద్దులైతే మనకు కోడేలు అయితే మనకు మంచి దిట్టంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మరి వీటి నడక భాగాల గురించి చూస్తున్నారు మరి ఇప్పుడు మీరు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఎద్దుల బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా ఉందో, మంచి సైజు గల దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు కనిపిస్తున్నాయి. మరి ప్రైస్ బిడ్ రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకున్నాం. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవేనా ఎద్దులా?
ఎద్దులు కాడి రేటు 1.5.
1.5 చెప్పిన.
ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,05,000, 1,05,000 అని చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు ఆరారు ఉన్నాయా నేసిన?
ఆరు బుల్ల.
రెండు అరపలతోనే ఉన్నాయి ఫ్రెండ్స్.
రెండు ఆరు బుల్లతోనే.
మరి చూసారు కేవలం 6 పళ్ళతోనే అంటే మరి మంచి సైజులు అని చెప్పుకోవచ్చు. మరి కనిపిస్తున్న అలాగే సైడ్ భాగం గురించి చూస్తున్నారు
తప్పు ఎమ్మిగనూరు మార్కెట్, మసీదుపురం గ్రామం అని.
ఫ్రెండ్స్. మరి గిలాల బాబాతోనా బాగా ఏమైనా బెదిరించే అవకాశం ఉండదు ఏమన్నా ఫ్రెండ్స్.
గెలాలు బాగా పోతాయి. ఏం లేదు, ఏమను.
మరి చూస్తున్నారు సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
నరసింహులు.
నరసింహులు గారి దేశీయ సీమ ఎద్దులు. మరి ఎంత రేటు?
1.5 చెప్పినాం.
1.5 అంటే మరి ఫిక్స్ రేట్ అయితే ఒకటి లోపల ఏమైనా రావచ్చా పైన?
ఏం వాళ్ళు ప్రేమ ఉంటే అడిగితే చెప్తాము.
బేరం ఉంటుంది అంటావు.
బేరం ఉంటుంది, బేరం
అదే మరి మీ ఇంటికాడ వస్తే గెలలం గట్ట చూసుకునొచ్చు.
కట్టి చూసుకోవచ్చు.
మీ నెంబర్ చెప్పండి.
77 022
77 022
677 92.
677 92. మరి ఇది జతనే ఇంకేం పట్టుకొచ్చినావు?
ఆడున్నాయి.
అక్కడ ఉన్న సైడ్ ఉన్నాయి. రైట్ ఫ్రెండ్స్ మరి 1 lakh లోపల కొనిస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి కేవలం నాలుగారానా రెండు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మీడియం సైజ్ కిలా ఒంగోలు క్యాటిల్స్ అని చెప్పుకోవచ్చు. మంచి సైజ్ గల దిట్టంగా ఉన్నటువంటి ఒంగోలు కోడెలు మరి చూసారా ఫ్రెండ్స్. మరి వీటి బ్యాక్గ్రౌండ్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మొదటిగా మనమేనా? ఏం చెప్తున్నా కాడి రేటు?
1.50 చెప్పాను. 1.50 చెప్పాను.
1.50. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,50,000, 1,50,000 అని చెప్తున్నారు. మరి చేతపు కూడా కదా బాబు తగ్గలేమే, ఏం బెదిరించే అవకాశం ఉండదా?
చేద్దాం కోట.
అట్లదేం లేదా, గెలమేం గ్యారంటీ. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు సేద్యపర్లు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి రైతుల వ్యాపారం మీరు?
రైతులు.
రైతులేండి. ఎక్కడి నుంచి వచ్చారు?
సూగూరు.
సూగూరు పక్కన మండల్, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
అబీబ్.
అబీర్. మీ నెంబర్ చెప్పండి.
99488
99488 92369.
92369 369.
మరి 1.50 అంటే ఫిక్స్ రేట్, 1.40 లోపల ఏమైనా రావచ్చా?
బేరం మాట్లాడొచ్చు.
బేరం మాట్లాడొచ్చు అంటావు. రైట్. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ తిప్పుదామబ్బా, అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, మాకు కాంటాక్ట్ చేయండి. నలభై కోడేలాట బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్తున్నారు. రైట్. డబ్బులతో ఉన్నాయనా?
అన్ని పళ్ళు, అన్ని పళ్ళు.
అలా వేసినాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు medium size Kilari bulls, medium size Kilari ఎద్దులు మరి చూశారు కదా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
90,000.
90,000. ఫ్రెండ్స్ వీటి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 90,000, 90,000 అని చెప్తున్నారు. బాబోతేనా గెలాలా?
గెలం బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
మా ఇక్కడ ఆదోని పక్కన, ఆదోని మండలం మాది.
ఆదోని మండలం పక్కన ఏమైనా పల్లెనా? ఎట్లా?
బల్లేకల్.
ఏ పల్లె?
బల్లేకల్.
బిల్లేకల్లా? వ్యాపారమా రైతులా?
అదే రైతు.
రైతులేనా? మరి గెలలేం బాగోతావు అట్లయితే ఏం బెదిరించే అవకాశం ఉండదా?
గెలలు బాగుంది. ఏం బదిరి ఏం లేదు.
అట్లయితే ఏం లేదు. ఫ్రెండ్స్ మనం చూశారు కదా, మరి రైతులు అంటే సేద్యం పనులకు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి బిల్లెకల్ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నీ పేరును?
రామకృష్ణ.
రామకృష్ణ. మరి 95 రేటు?
90
మరి ఫిక్స్ రేటు 90 లోపల ఏమైనా వచ్చినాయా? 80 పైన, 85 పైన?
లోనే, 90 లోనే ఇస్తాం.
90 లోపల 85 పైన. రైట్. మీ నెంబర్ చెప్పిన ఉంటే తెలుసా, ఐడియా ఉన్నదా లేదా?
96 18 65 61 30.
96 18 65 61 30. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. రైట్. మన పెద్ద సైజు ఒంగోలు ఎద్దులు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనం బిగ్ సైజ్ ఒంగోలు బుల్స్, పెద్ద సైజు గల ఒంగోలు ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో. మరి చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఎద్దుల బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా కనిపించిందో మనకు. అయినా మీవేనా?
అవునా?
ఏం చెప్తున్నా కాడి రేటు?
1,25,000.
1,25,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,25,000, 1,25,000 అని చెప్తున్నారు. పల్లె ఏమన్నా ఆర్ఆర్ ఉన్నాయా? అనేసినాయా?
అన్నేసావునా?
అన్నేసినాయా?
అన్నేసా.
మరి బాబోతనా గెలాలో చేత పెద్దలే కదా. మరి ఇసుక పండ్లు, గెలం పండ్లు A to Z guarantee అంటావు.
ఏ పైన సరే.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు సేద్య పండ్లు కానీ ఇసుక పండ్లు కానీ అలాగే A to Z సేద్య పండ్లకు అయితే గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
నాన్నలా.
ఎనగండ్ల, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా.
సీలు బెలవను.
రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనే. మరి ఏం బెదిరించే అవకాశం ఉందా ఎద్దులు?
ఎటువంటి ఏమన్నా.
ఫ్రెండ్స్ మరి ఫిక్స్ రేట్, మరి ఫిక్స్ రేట్ అయితే 1.25 అంటారు కదా, మరి 20 లోపల ఏమైనా వచ్చినా 15 పైన వస్తాయి ఖచ్చితంగా.
వస్తాయి వస్తాయి.
మరి ఇంటికాడికి వస్తే గెలాలు కట్టి చూసుకుని మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్ చెప్పండి.
ఏమైతే 955 00 82 482.
955 00 82 482. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి నేరుగా వారి లొకేషన్కి వెళ్తే మరి వీటి చేద్దే పనులు చూసినాక మరి డబ్బులు చెల్లించవచ్చన్నారు. మరి మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఎర్రబట్ట సేద్యపు మరి జవారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి చూశారు కదా ఎద్దుల బ్యాక్గ్రౌండ్ ఉంది, వెనక భాగాలు ఏ విధంగా కనిపించాయో. అలాగే ఇప్పుడు వీటి తల భాగాలు చూసేద్దాం ఫ్రెండ్స్. మరి మనమేనా ఏం చెప్తున్నారు కాడి రేటు?
మన 85.
85. ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 85,000, 85,000 అని చెప్తున్నారు. మరి సేద్యపు జవారి ఎద్దులు అంతే కదా, గిల్లలేం గ్యారంటీ అదే.
ఏ గ్యారంటీ
మరి ఎక్కడి నుంచి వచ్చారా?
ముగితే
ముగితి. మరి ఇది ఒక జతనే ఈ వారం ఇంకేం పట్టుకొచ్చానే?
పట్టుకుని వచ్చి
పైన పైన అవునా ఫ్రెండ్స్. మరి అన్న అయితే వ్యాపారము. మరి అన్న గురించి మీకు ప్రతి ఒక్క వీడియోలో చూసే ఉంటారు కూడా. మరి ఈ వారం కూడా 2 జతలు పోయి వచ్చింటే మరి ఒక జత వెళ్ళిపోయిందట. మరి వాటికి ఇచ్చాను లాస్ట్ 85 అంటే ఫిక్స్ రేట్ ఒకటి పరే 75 అయితే ఖచ్చితంగా ఇస్తారు ఫ్రెండ్స్.
75 అబ్బాయిలు.
మరి చూసారు కదా, మరి ఈ సైజ్ గల సేదపు ఎద్దులకు మరి ఈ వారం మార్కెట్లో అయితే 75,000 ఈ రేట్ వరకు అయితే పలుకుతున్నాయి.
ఫోన్ అడిచి
75 వస్తే ఖచ్చితంగా ఇచ్చేసారట వీటిని. వస్తా వస్తా ఫ్రెండ్స్ చూసారు కదా ఎద్దుల బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా ఉందో ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో మంచి కలర్తో అలాగే దిట్టంగా ఉన్నటువంటి మరి కుర్మంతి పేరుకే కదా, కుర్మంతి మరి మిక్సింగ్ అయినటువంటి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు కనిపించాయి మీకు. అలాగే వీటి తలబక్కలో చూస్తున్నారు. మొదటిగా ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.25 చెప్పాను.
1.25. ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,25,000, 1,25,000 అని చెప్తున్నారు. మరి పల్లె మన మలుపులతోనే ఆయన వేసినాయి,
5-6 బళ్ళు మా కడాబళ్ళు.
కడపలతో ఉండదు అది, ఇది అర్బలతోనే ఉండదు. మరి గిలాలేం బాబాతోనా అంతే అంటే గ్యారంటీస్ గిలాలకైతే.
ఎలా కట్టుకున్నాక డబ్బులు ఏమన్నా గ్యారంటీ
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు సేద్యం పనులకైతే మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి నేరుగా ఎవరికైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ ఉంటే మాత్రం నేరుగా వారి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్యం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చని మనకు అన్నైతే తెలియజేయడం అయితే జరిగింది. మరి వారం ఇది ఒకటేనే ఇంకేమైనా పట్టుకొచ్చినాను కాడి, ఇది ఒక జతేనే.
ఇవో చేతప్ప
ఫ్రెండ్స్ చూస్తున్నారు మరొకసారి. మరి 85 అండి రేటు, ఎంత రేటు?
1,25,000 చెప్పాను.
1,25,000 అండి కదా. సారీ ఫ్రెండ్స్, మరి 1,25,000. మరి ఫిక్స్ రేట్ అయితే మరి 1.15 పైన లోపల పడతా, 15 పైన ఖచ్చితంగా ఇస్తావు.
15 పైన ఖచ్చితంగా ఇస్తాను.
నీ పేరున?
ఎంకన్నా 91 77 98 35 33.
వెంకన్న. నెంబర్ చెప్పండి. 9177 98 35 33. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఎద్దులు కూడా మంచి గ్యారంటీస్ ఉన్నారు ఫ్రెండ్స్, మరి మిస్ అవ్వకండి.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనం బిగ్ సైజ్ ఏనా?
ఎంతలో?
90 నుంచి చెప్తున్నాడు. మరి అడుగు మరి పోయి. అదే అదే మరి 98,000 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మనం చూశారు కదా, మరి ఈ వారం అయితే మరి ఏ సైజ్ వరకు పళ్ళ సైజ్ కానివ్వండి, మరి సేద్యపు ఎద్దుల రేట్లు అయితే మరి ఈ విధంగా కొనసాగుతున్నాయి. పోయిన వారంతో పోల్చుకుంటే మాత్రం ఈ వారం అయితే చాలా సరుకు అయితే ఎక్కువ వచ్చామని చెప్పుకోవచ్చు. అలాగే రేట్లు కూడా మంచిగా నడుస్తున్నాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి మీకు ఏదైతే నచ్చితే మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.